Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు టమాటా ధరలు ఎందుకు తగ్గాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అన్ని మార్కెట్లో తెలిసిందే కదండి, ప్రతి ఒక్క మార్కెట్లో ఒక వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అనేది తగ్గడం జరిగింది. మదనపల్లి కానివ్వండి, కోలారు కానివ్వండి, చింతామణి కానివ్వండి, బాగేపల్లి, అలాగే పుంగనూరు, వడ్డిపల్లి, వీకోట, కలకడ, అనంతపురం అన్ని మార్కెట్లో ఈరోజు పదిహేను కేజీల బాక్స్కి వచ్చేసి ఒక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, ముప్పై కేజీల బాక్స్కి వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే తగ్గటం జరిగింది. ఆ రేట్లు ఎందుకు తగ్గాయంటే ఈరోజు అన్ని మార్కెట్లు అయితే స్టాక్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చింది. కొంచెం ఏముంది, నిన్నట నిన్న మొన్నటి మీద కొంటే థర్టీ పర్సెంట్ స్టాక్ అనేది ఎక్కువ వచ్చింది ప్రతి ఒక్క మార్కెట్కి. మొన్న రెండు రోజులు స్టాక్ తగ్గింది కదా, అదే స్టాక్ ఈరోజు మళ్ళీ ఎక్కువ రావటం వల్ల రేట్లు అయితే కొంచెం తగ్గాయి. మనకైతే రేట్లు అయితే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. మరి భారీ స్థాయిలో అయితే ఎక్స్పెక్ట్ చేయ ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. మనకి ఇప్పుడు లాస్ట్ వీక్లో నడిచాయి కదా వెయ్యి, పదకొండు వందలు, పన్నెండు వందలు ఆ ధరలు అయితే ఉంటాయి ముప్పై కేజీల బాక్సు. ఇంకా చిన్న బాక్స్ వచ్చేసి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఈ ధరలు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మెయిన్ రీజన్ ఏమంటే స్టాక్ పెరిగింది, రేట్లు తగ్గాయి అంతే. మార్కెట్ అన్నాక ఒక రోజు రేట్లు తగ్గుతూ ఉంటాయి, ఒక రోజు రేట్లు పెరుగుతూ ఉంటాయి. మీరేం భయ టెన్షన్ ఏం పడొద్దు. Thank you for watching.